ఇక్కడ చెప్తాను మీకు. మీరు ఇటు నుంచి ఎక్కించినా అటు నుంచి ఎక్కించినా మనం ఇలా ఎక్కించేటప్పుడు ఇలా ఫస్ట్ ఎక్కేస్తామని మనం అనుకుంటాం, కానీ ఇలా ఎక్కించేటప్పుడు జారిపోతున్నప్పుడు ఎదర కొంచెం ప్రెజర్ అప్లై చేస్తాం జారిపోకుండా, దాని పర్పస్ అనమాట. బాబు మీ మీరు చెప్పిన కంప్లైంట్ ఏంటంటే బాబు ఇట్లా ఇట్లా నడుస్తే అప్పుడప్పుడు ఇది ఇట్లా నడుస్తుంది, అదే కదా.
ఆ! కొంచెం ఎళ్ళినట్టుంది.
ఆ, కొంచెం ఆ కొంచెం పోవడం కోసం మాత్రం అన్నమాట. ఇలా దీని మీదైనా నడిపించవచ్చు, అది వాడికి గ్రిప్పింగ్ వచ్చేసింది, ఆడే నడిచేస్తాడు.
ఏయ్!
ఆ?
<laughs>
ఇట్లా అయినా నడిపించవచ్చు, ఇసుకలో అయినా నడిపించండి. ఆ, తర్వాత ఇలా స్లోప్ మీద అయితే జారిపోకుండా ఉండదు. వీళ్ళు జారిపోతున్నప్పుడు కొంచెం గ్రిప్ అలవాటు చేస్తారు కాబట్టి.
హ్మ్.
ప్లస్ ఇంకా మీరు ఇంకా పాదం మొత్తం ఆంచాలి అని అనుకుంటే కనుక దా మీరు ఏం చేస్తారంటే ఇట్లా ఫుట్ ప్రింట్ మీ కాళ్ళు ఇట్లా నుంచుని మీ కాళ్ళకి సంబంధించిన ఫుట్ ప్రింట్స్ మీరు గీసేసేయండి.
హ్మ్.
ఇలా ఎలా అంటే ఫస్ట్ రెండు కాళ్ళు, తర్వాత ఒకటి, తర్వాత మళ్ళీ రెండు, తర్వాత ఇది ఒకటి.
అలా నేర్పమంటారా?
ఆ, అట్లా నేర్పితే బాబు మొత్తం లెగ్ మొత్తం పొజిషన్ పెట్టడానికి అలవాటు అవుతుంది. ఇట్లా ఎక్కువ దీని మీద నడిపించినా అది వాడి గ్రిప్పింగ్ వచ్చింది, వాడికి అది ఒక ఆట.
ఆ!